ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
నా వార్డుకి ఏం పని చేశారో చెప్పండి మీరు.
ఆయన రాజీనామా చేయమను. ప్రతిపక్షం అంట.
మీ వార్డులో ఏం పనులు జరిగాయో
నువ్వు ఏ పార్టీలో గెలిచినావు?
దాదాపు
డిపార్ట్మెంట్ మీరు చెప్తారు, వినండి.
నువ్వు గెలిచిన ఒకసారి గుర్తు ఏ పార్టీలో గెలిచినావు?
దాదాపు మూడున్నర సంవత్సరాల నుంచి నేను మొత్తుకుంటున్నా,
నువ్వు దాన్ని రాజీనామా చేయి.
మీకు కావాలి,
తీయండి గత రికార్డులో.
నువ్వు
మీకు మీ వార్డులో
కౌన్సిల్ మీటింగ్
రాజీనామా చేయి.
ఏం వర్క్స్ జరిగాయో,
లో మాట్లాడింది రికార్డ్ అవుతుంది కదా.
రాజీనామా చేయి.
కౌన్సిల్ మీటింగ్ లో మాట్లాడిందంత రికార్డ్ అవుతుంది కదా. ఆ రికార్డులన్నీ తీయండి. మూడున్నర
నువ్వు ఇండివిజువల్ గా మాట్లాడు,
వార్డులో ఒక్క పనైనా
సంవత్సరాలుగా మనం ఎన్ని
పార్టీ ప్రస్తావన
జరగలేదా?
పెట్టుకున్నాం,
లేకుండా ఇండివిజువల్ గా మాట్లాడు.
మీ వార్డులో ఏం వర్క్స్ జరిగాయో లిస్ట్ వాళ్ళు తీస్తారు,
మనం ఎన్ని మీటింగ్లు పెట్టున్నాం,
రికార్డు అంటావు నువ్వు.
చూడండి.
ఆ మీటింగుల్లో నా ఆవేదన ఏందో తీయండి బయట.
మేడం, ఇప్పుడు లైన్ ప్రకారం మీ ఇద్దరు సబ్జెక్ట్ సబ్జెక్ట్ మేడం, మీరు చెప్పండి.
ఏం చేశారు మీరు మూడు మీరు మూడున్నర సంవత్సరాలు? ఇంకో సంవత్సరానికి కౌన్సిల్ అయిపోతుంది, మున్సిపాలిటీ అబాలిష్ అయిపోతుంది.
అంటే మీ ఇద్దరు ఒకటే మాట్లాడుకుంటారు మీరా? మైక్ మైక్ కట్టి మైక్ కట్టి మేడం.
ఏం చేశారు మీరు?
మీరంతా మాట్లాడేది ఎలా?
ఏం చేశారని
సబ్జెక్ట్ మాట మాట్లాడిన పెద్ద ఇదే సబ్జెక్ట్ మాట్లాడాలి అంతవరకే. కానీ నువ్వు సబ్జెక్ట్ మాట్లాడవయ్యా.
ఆపండమ్మా సారిగా మీరు.
నువ్వు
నాకు చెప్పండి.
పార్టీకి సంబంధించి మాట్లాడకండి.
ఈ విధంగా కదా మీరు ఈ విధంగా చేస్తే ఈ విధంగా మీరు చేస్తే ఒప్పుకునే ప్రశ్న లేదు, ఒప్పుకునే ప్రశ్న లేదు.
మీటింగ్ నుంచి మీటింగ్ నుంచి వెళ్ళిపోండి దయచేసి. మీరు ఇష్టం వచ్చినట్టు పార్టీ గురించి మాట్లాడండి, గొడవ చేయకండి. అనవసరం అనవసరంగా అందరికీ మీరు ప్రేరేపిస్తున్నారు గొడవలు చేయడానికి.
నా మీరు సమాధానం చెప్పలేదు నా వార్డుకి ఏం చేసినారని.
మీరు ఎక్కడ చెప్పనిస్తున్నారు?
కావాలని మాట్లాడుకున్నా పైన నువ్వు మైక్ కట్
కమిషనర్ గారు,
మీరు అధికారం
చేయి మేడం.
మన దురదృష్టం ఏంటంటే ఆరు మంది ఏడు మంది కమిషనర్లు మారినారు మూడేళ్లలో.
పార్టీలో ఉన్నప్పుడు బాధ్యతగా వ్యవహరించండి. ఏంటిది మీరు ఇష్టం వచ్చినట్టు? కౌన్సిల్ మీటింగ్ లో మాట్లాడాల్సిన మాటలేనా మీది? ఆ?
అది కాదు, నాకు ఏం చేసినారో చెప్పండి, నా వార్డుకు మీరేం చేసినారో చెప్పండి, ఈ మూడున్నర సంవత్సరాలు నా వార్డుకి ఏం చేసినారో చెప్పండి అని నేను అడిగేది.
మీరు పార్టీ గురించి ఎందుకు మాట్లాడతారు మీటింగ్ లో? మీ మీరు అ- అట్లా అడగండి, దాని గురించి, మీ పనుల గురించి అడగండి, పెట్టిన అంశాల గురించి మాట్లాడండి.
ఎన్ని సమస్యలు మీ ముందు పెట్టున్నాను, ఎన్ని సమస్యలు మీ ముందు పెట్టున్నాను నేను, చెప్పండి చెప్పండి మీరు చెప్పండి, నేను వింటాను, నేను వింటాను.
అనవసరంగా మిగతా కౌన్సిలర్స్ ని రెచ్చగొడుతున్నారు మీరు, రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి నేను తీసుకెళ్తాను. ఏంటి మీరు అసలు మిగతా వాళ్ళని రెచ్చగొట్టేలా ఎందుకు మాట్లాడతారు మీరు? మీ పార్టీ గురించి మాట్లాడడానికి చాలా మీటింగ్స్ ఉన్నాయి, అక్కడ మాట్లాడండి.
ఇప్పుడు మీరు మాట్లాడండి, నేను ఇప్పుడు మాట్లాడను, మీరేనండి, మీరు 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 చెప్పండి, నేను వింటాను.
మీరు పార్టీ గురించి మాట్లాడుకుంటే ఇది ఈ మీటింగ్ అది కాదు, ఇది కాదు. మీరు మీ వర్క్స్ గురించి అడగండి. మీ వాళ్ళు ఏం జరిగింది అన్నారు, దానికి వాళ్ళకి లిస్ట్ ఇస్తారు, అడగండి.
ఏం చేశారో చెప్పండి, ఏం చేశారో చెప్పండి, మీరు ఏం చేశారో చెప్పండి.
ఏదైనా ఫండ్స్ వచ్చిన ఫండ్స్ ని బట్టి మనం వర్క్స్ చేస్తూ చెప్తాను, వినండి. అంటే మీ వార్డులో ఏమీ జరగలేదు,
నా వార్డు ఇదంతా వద్దు మేడం, ఫలాని పని మీ వార్డుకి నేను చేసినాను అని మీరు చెప్పండి.
రావాల్సిన పని లేదండి.
కమిషనర్ గారి దగ్గర ప్రతి మీటింగ్ లో
చాలా ఇండిసిప్లిన్ గా మీరు వ్యవ- వ్యవహరిస్తున్నారండి, చాలా ఇండిసిప్లిన్ గా వ్యవహరిస్తున్నారు.
నేను ముట్టుకోవడం కానీ
ఇది కాదు పద్ధతి.
పది పది సమస్యలు నేను పెడితే కనీసం ఒక సమస్య మీరు సాల్వ్ చేశారా?
పార్టీల గురించి ఇక్కడ మాట్లాడి మిగతా వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు మీరు. చాలా ఇండిసిప్లిన్ బిహేవియర్ ఈ రోజు మీరు చేసింది.
ప్రతి చెప్పండి మేడం, నేను అడగకుండా డిమాండ్ చేస్తున్నా, కమాండ్ చేస్తున్నా, చెప్పండి.
చె-
నా వార్డుకి మీరు ఏం చేసినారో చెప్పండి.
ఇప్పుడే లిస్ట్ తెప్పిస్తానండి, వాళ్ళు చెప్తారు మీ వార్డులో ఏం వర్క్స్ జరిగాయో చేసుకుంటాం.
ఏం చెప్తారో చెప్పండి. ఏం చేశారు మీరు మూడున్నర సంవత్సరాలు చెప్పండి. ఇంకో సంవత్సరానికి అబాలిష్ అయిపోతుంది కౌన్సిల్, మున్సిపాలిటీ కౌన్సిల్ అబాలిష్ అయిపోతా ఉంది.
ఇంకా వన్ ఇయర్ ఉంది కదా, వన్ ఇయర్ మీరు అధికార పార్టీ అంటున్నారు కదా, ఈ వన్ ఇయర్ లో మీరు ఏం చేస్తారో చూస్తామండి మేము కూడా.
మీరేం చేశారు? నా వార్డుకి ఏం చేశారు?
ఒక్క పని. నా వార్డు అంటే అంత లెక్కలేని తనమా మీకు? ఏడో వార్డు అంటే ఏం చేశారో చెప్పండి.
అన్ని వార్డులు అదే
ఏమి చేయలేకుండా నేనెందుకు కౌన్సిలర్గా చెప్పండి ఒకసారి మీరు. ఎన్నిసార్లు ఎన్ని కమి ఎంతమంది కమిషనర్ల ముందు నా గోడు పోసు ఎలా పోసుకునేది నేను? నా వార్డు ప్రజలంటే అంత కీతనా మీకు? అంత లెక్కలేని తనమా? నాకు రెండు సెగ్మెంట్లు ఉన్నాయి, కోళ్ళఫారం ఒకటి, ఎన్టీఆర్ కాలనీ ఒకటి. ఎన్నిసార్లు ఎన్నిసార్లు నేను సంయమనం పాటించేది, ఎన్నిసార్లు ఓపికగా ఉండేది?
మేడం, మధ్యలో ఇచ్చినప్పుడు నేను కూడా అర్జెంట్ పని ఉన్నది.
నేను మాట్లాడేటప్పుడు మీరేం మాట్లాడు,
నువ్వు అసలు నీ మాట్లాడే అర్హత లేదు నీకు. నీ పార్టీ మాట్లాడే అర్హత లేదు నీకు.
చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, దయచేసి మీరు
అర్థమవుతుందా?
నీకు
కూర్చోండి.
మ- మధ్యలో ఈ మాట మధ్యలో ఈ మాట మేడం, నేను కూడా అర్జెంట్ పోవాలి ఇప్పుడు.
అవకాశం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు, నువ్వు వార్డు గురించి. నేను మాట్లాడేటప్పుడు నువ్వేం మాట్లాడు, కూర్చో కూర్చోవా నువ్వు?
మన మాకు ఇంటికి పోవాలా? మధ్యలో ఈ మాట లైన్ లైన్ పక్కన మాట్లాడు, చేతగా మాట్లాడు, బాగా మాట్లాడు, చేతగాని మాట మాట్లాడుతున్నా.
Twenty fifth ward twenty fifth ward నుంచి
అది చెప్పండి మేడం. మేడం నేను వదలను, చెప్పండి.
మధ్యలో ఈ మాట మేడం, నేను కూడా ఊరు పోవాలి, అర్జెంట్ పోవాలి నాకు.
నా వార్డు మీరేం చేసినారో చెప్పండి.
మీకోసం దానికి సంబంధించిన లిస్ట్, మీకు దానికి సంబంధించిన లిస్ట్ వస్తుంది.
నా వార్డు మీరేం చేసినారో చెప్పండి.
మీరు కాసేపు కూర్చోండి. ట్వంటీ ఫిఫ్త్ వార్డ్ నుంచి స్టార్ట్ చేస్తారు. చేసేయండి కానీ కూర్చోండి. ట్వంటీ ఫిఫ్త్ వార్డు
కూర్చోనా? నాకు సమాధానం కావాలి, లేకపోతే వాకౌట్ చేసి వెళ్ళిపోతా.
అది చేసి ఎలాగైనా బ- బయలుదేరండి మీరు. మీరు గబగబా పోవాలంటే మైకు.
నేను కూర్చోనా? మాయ్ మా గమనుడా గమనుడా, కూర్చోకా కూర్చో
మీరందరినీ
మాట్లాడ మాట్లాడ కూర్చోటం ఏమైంది ఉద్దేశం?
కూర్చో.
ప్రతి ఒక్కరు కూర్చో కూర్చో కూర్చోటం ఏంది?
నేను మాట్లాడేటప్పుడు నువ్వేందుకు కౌన్సిలర్?
ఏంది మాట్లాడేది?
నేను మాట్లాడేటప్పుడు సమస్య మాదే, సమస్య మాది, నీకేం సమస్య, నీకేం సంబంధం?
పార్టీ పక్షపాతం లేకుండా మాట్లాడుతూ నీ పక్కన పెట్టావు. నువ్వు అధికార పక్షం ఎక్కడ అధికార పక్షం? మైక్ ఇచ్చి, మైక్ ఇచ్చి, అరే మైక్ మైక్ మురళి, మైక్.
కూర్చో, నీ సమస్య నువ్వు మాట్లాడుకో, నీ సమస్యలు నువ్వు మాట్లాడుకోవాలా.
ఏ సమస్యలు మాట్లాడి నువ్వు?
నేను అంటే నీకేంది మధ్యలో, నీకేంది మధ్య?
నేను అధికార పక్షం, నేను అధికార పక్షం. ఎక్కడ నువ్వు అధికార పక్షం? నువ్వు ఎక్కడ నువ్వు?
కూర్చో.
ఏ ఏ పార్టీ నుంచి వచ్చావు నువ్వు?
చెప్పండి మేడం గారు, మేడం గారు, మేడం గారు మీరు చెప్పండి.
ఆదో పార్టీ నుంచి మాట్లాడుతున్నావు పార్టీ విషయంలో. నా పార్టీ పార్టీ మాట్లాడుతున్నావు.
మేడం గారు మీరు చెప్పండి.
నువ్వు అయితే మాట్లాడుకో మేడం, నువ్వు బయట కూర్చో మేడం, మాట్లాడుకో.
చంద్రశేఖర్ రెడ్డి గారు, ఖచ్చితంగా మాట్లాడతారు.
ఆయన మైక్ తీసుకోవడం ముందు ఆ మైక్ తీసుకుని ఆయన్ని అడ్డమంతా మాట్లాడుతున్నాడు.